దర్శి ప్రభుత్వ ఆస్పత్రిని తెలుగు దేశం పార్టీ దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు ఆకస్మికంగా వెళ్లి పరిశీలిచారు. అన్ని విభాగాల్లోకి వెళ్లి రోగులకు అందుతున్న సేవలు, వసతుల గురించి తెలుసుకున్నారు. అనంతరం వైద్యులు, సిబ్బందితో మాట్లాడి ఆస్పత్రి అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. విభాగాల వారీగా సమస్యలు, ఆస్పత్రికి కావాల్సిన పరికరాలు, సిబ్బంది, ఇతర వివరాలు హాస్పటల్లో ఉన్న డాక్టర్ సుమన్ను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, టిడిపి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి వెళ్తాం, కొంచెం అందరూ అవైలబుల్గా ఉంటారు. నైట్ రిసెప్షన్ ఈ మంత్ ఎన్ని అయ్యాయి? వన్ ల్యాక్. స్పైనల్ ఎప్పుడైనా సేఫ్ ప్రొసీజర్. కీటమిన్తో ఎప్పుడూ రిస్కీ. అది అంటే మళ్ళీ ఆయిల్ అవన్నీ ఇబ్బంది అవుతుంది పేషెంట్. మేము అనస్థెటిక్ డ్రగ్స్ అవైలబిలిటీ పెడతాం, బట్ ఫర్ స్పైనల్ ప్రొసీజర్స్ ఎప్పుడైనా కీటమిన్స్ కొంచెం అవాయిడ్ చేస్తే మంచిది. మేము కూడా మా దగ్గర కీటమిన్స్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వంటీ.